దక్షిణామూర్తి సమారంభం శ్రీ శివరామ దీక్షిత మధ్యమం బుర్హానుద్దీన్ పర్యంతం వందే గురు సత్యయాక్క పరంపర. ఈరోజు శ్రీకాళహస్తి మహాక్షేత్రానికి అతి దగ్గరలో నిర్వహిస్తున్నటువంటి అచల మహాసభలకు క్రియాకర్తగా మరి దయానిధి హరి దంపతుల వారు ఈ మహాసభలను నిర్వహించడం ముందుగా వారికి ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ సహజాచల పూజారి వెంకటేశ్వర్లు రాజయోగి గురువర్యులు అనేక సభా కార్యక్రమంలో వారికి నేను పరిచయమే, వారు నాకు పరిచయమే. తిరుమల తిరుపతి దేవస్థానములు కలియుగంలో చాలా ప్రసిద్ధి అయినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి క్షేత్రంలో తిరుపతిలో మూడు సంవత్సరాలు తిరుపతి మహాసభలను నిర్వహించి మళ్ళీ తిరుపతిలోనే కాకుండా ఇలా ఒక అరవై కిలోమీటర్ల దూరంలో కాళహస్తిలో నిర్వహించడం మంచిది అని ఇక్కడ నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకు అంటే ఒకే చోటనే ఒక్కరే ఒకే కార్యక్రమం చేస్తుంటే అక్కడి వారికే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి తెలుస్తుందే కానీ ఇలా మహాసభలు రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కడక్కడ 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 మహాసభలు నిర్వహించినట్టంటే ఈ అచల సిద్ధాంతానికి సంబంధించినటువంటి అచల పరిపూర్ణులు ఈ యొక్క విద్య మరి అందరికీ అందుబాటులో అందరికీ చేరువ అయ్యే విషయంగా ఉంటుందన్న దృక్పథంతో మరి శ్రీ కాళహస్తి క్షేత్రానికి అంది దగ్గరలో ఉన్నటువంటి మరి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి దయానిధి హరి దంపతులకు వారి కుటుంబ సభ్యులకు మరొక్కసారి ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటూ, ఈ లోకంలో భక్తులు కాని వారు ఎవరూ లేరు, అందరూ భక్తులే అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెబుతాడు. చతుర్విధ భజంతే మాం జానా సుకృతనోర్జున ఆర్తి అర్ధార్తి జిజ్ఞాసి జ్ఞానీచ భర్తర్షభ. అంటే నాలుగు రకాలుగా భక్తుల్ని విభజించడం జరిగింది. ఆపత్ సమయంలో భగవంతుణ్ణి కాంట్ బట్ తప్పనిసరిగా మా చేతుల్లో ఏమి లేదు, భగవంతుడా నువ్వే మమ్మల్ని రక్షించేది అని గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ఏ విధంగా అయితే భగవంతుణ్ణి ప్రార్థించాడో అదేవిధంగా మరి ద్రౌ ద్రౌపది వస్త్రాపరణం అప్పుడు నా ఛాయశక్తుల నా వస్త్రాల్ని నేను కాపాడుకునే ప్రయత్నం చేశాను అని, ఇక నా వల్ల కాదు అని ద్రౌపది చేతులొచ్చి హే కృష్ణ నువ్వే నన్ను ఆదుకోవాలి అని ఆపత్ సమయంలో ఏ విధంగా అయితే కోరుకున్నారో అలాగా ప్రతి ఒక్కరికి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి జనులకు, జనులకే కాకుండా ప్రాణులకు, వివిధ రకాల అన్ని జీవులకు మరి భగవంతుని యొక్క అవసరం ఎంతైనా ఉన్నది అనేది ఆర్తుల విషయంలో మనకు తెలుస్తుంది. అదేవిధంగా అర్ధార్థి. ఇప్పుడు అర్ధార్థి అనగానే ఈ ప్రపంచంలో జీవించి ఉన్నటువంటి వారందరూ కూడా మరి జీవించాలి అంటే ముఖ్యంగా అర్థము అవసరమై ఉంది. దానికి శృతివాక్యం ఒకటి ఉంది, ధనమూలం మిదం జగత్. ధనముంటేనే ఈ జగత్తుంది, జగత్తు ఉన్నదంటేనే ధనం ఉన్నది, ధనం లేకుండా ఏది కాదు. ఇవాళ మూడు రోజుల కార్యక్రమం ఈ మహాసభలు ఇంత గొప్పగా నిర్వహిస్తున్నారంటే వందల్లో వేలల్లో కాదు లక్షలలో ఖర్చు అనే విషయాన్ని పక్కన పెడితే దీ కార్యానికి ముఖ్యంగా ధనమే అవసరమై ఉంది. అంటే అర్థము, అర్థం గురించి ప్రార్థించేవారు ఈ లోకంలో అందరూ ఉన్నారు. అదేవిధంగా జిజ్ఞాసులు ఈ యొక్క మహాసభలో ఇప్పుడు ఉపన్యాసం చెప్తున్నారట. ఎక్కడెక్కడి నుంచో పలు రాష్ట్రాల నుంచి అనేక విధాలుగా గొప్పవారు, పండితులు, అనేక విధాలుగా గురువులు, సద్గురువులు అందరూ వచ్చి ఉన్నారు. మనం ఇక్కడ తెలుసుకుందామని వచ్చినటువంటి వారు మరి భక్తులే కాకుండా జిజ్ఞాసులు కూడా ఉన్నారు. ఈ జిజ్ఞాసులు అనేక క్షేత్రాలు, నదులలో తిరిగి పుణ్యాన్ని సంపాదించుకోవాలని, జ్ఞానాన్ని సంపాదించుకోవాలని కోరుకునేటువంటి వారు, వీరు కూడా భక్తులే. మరి జ్ఞాన జ్ఞాని జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి వారు సంపాదించుకునేటువంటి వారు మరి గురువుని ఆశ్రయించి జ్ఞానాన్ని సంపాదించుకోవటం జరుగుతుంది. అలాంటి జ్ఞానులు జ్ఞానులు అయినా కూడా వారు కూడా భక్తులే. ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు వీరందరూ కూడా భక్తులే. ఎందుకు అంటే ఏదైతే తెలుసుకున్నామో తెలుసుకున్న దాన్ని మరిచిపోకుండా మననం చేసుకోవటమే భక్తి. కాబట్టి మనం ఈ యొక్క అచల సిద్ధాంతంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారంటే పండితులు, పామరులు కాకుండా చాలా గొప్ప సాధన చేసి అనేక గ్రంథాలు పఠించి అనేక విషయాల్ని తెలుసుకొని నాకు తెలుసు అని అనుకున్నటువంటి వారు, కానీ తెలియనటువంటి ఒక విషయం ఉన్నది, అది తెలు.